ఎపిసోడ్ 2: మౌనంలో వినిపించే దేవుని స్వరం. మనసు నిశ్శబ్దమైనప్పుడు ఆత్మ ఎలా మాట్లాడుతుందో చెప్పే కథ. మనసు అలజడి ఒక ప్రదక్షిణం తప్పిన మనిషి. అనిరుద్ధుడు ఆశ్రమం చేరి 2 రోజులు మాత్రమే అయ్యింది. ఉదయం సూర్యరశ్మి ఆకాశాన్ని పసుపు రంగుతో రంగరించగా అతను నదీతీరంలో నడుస్తూ మనసులో తుఫాను మ్రోగుతూ ఉంది. అనిరుద్ధుడు మనసులో, నిన్న ఆత్మస్వరం విన్నానని అనిపించింది. కాని ఇది నిజమా లేదా నా ఊహేనా? ఎందుకు ఈ మనసు ఇంత అలజడి చెందుతోంది? ఓ చిన్న అల అతని కాలికింద తగిలింది. అతను ఆ నీటిని చూస్తూ మునిగిపోయాడు. అలలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాని నీరు మాత్రం తన లోతులో నిశ్శబ్దమే.
గురువు బోధ: నిశ్శబ్దం అనేది శూన్యం కాదు. అప్పుడే గురువు దగ్గరికి వచ్చాడు. గురు: నీ ముఖంలో తుపాను కనిపిస్తోంది, అనిరుద్ధా. అనిరుద్ధుడు: గురుదేవా, నేను ఆత్మస్వరం వినాలని ప్రయత్నిస్తున్నాను. కాని నా ఆలోచనలు ఆగడంలేదు. ప్రతిక్షణం కొత్త ఆలోచన, కొత్త జ్ఞాపకం, కొత్త భయం. ఇలా ఎలా వినగలను ఆత్మను? గురు నవ్వాడు. అది నీళ్లమీద తేలే దీపం మాదిరి ఒక సాఫ్ట్, శాంతమైన నవ్వు. గురువు: ఆత్మస్వరం ఎప్పుడూ మాట్లాడుతుంది బిడ్డా. కాని మనసు శబ్దం ఎక్కువగా ఉండటం వల్ల నీకు వినిపించదు. మనసు మౌనమవ్వాలి. అప్పుడు అంతరాత్మ మాట్లాడుతుంది. అనిరుద్ధుడు: మనసును మౌనంలోకి నెట్టడం ఎలా? గురువు: మౌనంలో పడేసే ప్రయత్నం చెయ్యకు. ఎందుకంటే మనసు బలవంతం పడితే ఇంకా గోల చేస్తుంది. అది ఓ చిన్నపిల్లాడులాంటిది. దాన్ని నెమ్మదిగా, సునాయాసంగా, ప్రేమగా మౌనానికి దారిచూపాలి.
రాత్రి ధ్యానం మౌన ద్వారం తెరుచుకుంటుంది. ఆ రాత్రి అనిరుద్ధుడు చంద్రకాంతి కింద రాతి మెట్టుపై కూర్చున్నాడు. వెనుక గాలి, మధ్యలో నది శబ్దం. అతని మనస్సు మాత్రం ఇంకా మాటలతో నిండిపోయి ఉంది. మనస్సు, అంతరస్వరం. రేపు ఏం చెయ్యాలి? గతంలో నేను తప్పు చేశానా? నా జీవితం సరిగ్గా సాగుతోందా? ఓహ్, నాకు చాలా సందేహాలున్నాయి అని అనిరుద్ధుడు ఒక లోతైన శ్వాస తీసుకున్నాడు.
అనిరుద్ధుడు తనలో, బలవంతం వద్దు. గురువు చెప్పినట్లు మనసును ప్రేమగా చూడాలి.
అతను మళ్లీ శ్వాసను గమనించాడు. లోపలికి, బయటకి, లోపలికి, బయటకి. ఒక క్షణం ఆలోచనలు తగ్గాయి. మరొక క్షణం మౌనం అతన్ని చుట్టుకుంది. ఆ మౌనం శూన్యం కాదు, అది ఒక నిశ్శబ్దపు ఆలింగనం. ఆ సమయంలో ఒక స్వరం ప్రశాంతంగా, నిరాడంబరంగా ఎక్కడో లోటులోనుంచి లేచింది.
ఆత్మతో సంభాషణ. ఆత్మస్వరం. నువ్వు నన్ను బయట వెతుకుతున్నావు అనిరుద్ధా, కాని నేను అంతరంలోనే ఉండి మాట్లాడుతున్నాను. మౌనం నన్ను నీకు వినిపించే దారే. అనిరుద్ధుడు. అంటే దేవుని స్వరం ఇదేనా? ఆత్మస్వరమేనా? ఆత్మస్వరం. దేవుడు నీలో ఉన్నాడు. నీ గుండె ధ్వనిలో, నీ శ్వాసలో, నీ నిశ్శబ్దంలో. నీవు మౌనంగా ఉన్నాక నీవు నన్ను వింటావు. అనిరుద్ధుడు. నేను ఏం చేయాలి? ఆత్మ. ఏం చేయాల్సిన అవసరం లేదు. నిశ్శబ్దంలో గమనించు. నీ శ్వాసను, నీ భావాలను, నీ ఆలోచనలను. వాటిని ఎవరో చూస్తున్నావా? అదే నీవు. అదే ఆత్మ. అనిరుద్ధుడి కళ్లల్లో కన్నీళ్లు మెరిశాయి. ఆ కన్నీళ్లు బాధవల్ల కాదు, జ్ఞానోదయం వల్ల.
ఉదయం నిశ్శబ్దం అతని శక్తిగా మారుతుంది. మరోరోజు ఉదయం అనిరుద్ధుడు ఆశ్రమ ప్రాంగణంలో నడుస్తూ ఉన్నాడు. పక్షుల కిలకిలా, గాలి లాలిపాట. కాని అతని మనసు మాత్రం స్థిరంగా ఉంది. అనిరుద్ధుడు, నేను ఎప్పుడూ శబ్దంలో జీవించాను, కాని అసలు జీవితం మౌనంలో మొదలవుతుందని ఇప్పుడర్థమైంది. గురు దూరం నుండి అతన్ని చూస్తూ నవ్వాడు.
ముగింపు సందేశం. మనసు మౌనమంటే ఆలోచనలేని స్థితి కాదు. అది ఆలోచనలపై అట్టడుగు అలజడి తగ్గిన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోనే ఆత్మస్వరం వినిపిస్తుంది. అదే దేవుని స్వరం. అదే నిజమైన దారికొలపు. ఆత్మయాత్రలో రెండో దశ పూర్తయ్యింది. మరుసటి దశలోకి అడుగుపెడదాం. ఆత్మయాత్రలో రెండో దశ పూర్తయ్యింది. మరుసటి దశలోకి అడుగుపెడదాం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.